ఈ karthika masam అంతా కూడా విశేషంగా చెప్పబడినటువంటి ఈ Srisailam మహాక్షేత్రంలో అత్యంత వైభవంగా శ్రీశైల దేవస్థానం వారిచే ఈ మాసంలో నాలుగు సోమవారాలు వస్తున్నాయి. karthika మాసంలో పౌర్ణమి రోజు విశేష పర్వము. ఈ నాలుగు సోమవారాలు ప్రదోషకాల శివపూజ, అలాగే పుష్కరిణిలోటి లక్షదీపోత్సవ కార్యక్రమం, కార్తీక పౌర్ణమి రోజున పుణ్యనది హారతులు, జ్వాలాతోరణ మహోత్సవం ఇత్యంత కార్యక్రమాలు ఈ విశేషంగా జరపబడుతున్న దేవస్థానం వారిచే. ఈ దేవస్థానంలో జరిగేటువంటి విశేష కార్యక్రమాలన్నీ కూడా భక్తులు సద్వినియోగం చేసుకుంటూ దేవుని సన్నిధిలో దీపారాధనలు చేసిన, దీపదాన వ్రతాలు చేసిన, అలాగే కేదార్నోములు, ఉమామహేశ్వర వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతము ఇవన్నీ కూడా ఎవరి భక్తి యుక్తుల ప్రకారంగా శక్త్యానుసారం ఆచరించేసి ఆ స్వామివార్లను దర్శించి సేవించినట్లయితే విశేషమైన పుణ్యఫలం లభించడమే కాకుండా ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల పరిపూర్ణ అనుగ్రహపాత్రులై జన్మ చరితార్థులై తరిస్తారని తెలియజేస్తున్నాం.